మన బాలాజీ స్వామికి ముందుగా నూరు వరహాలతో తయారైనటువంటి మాలను స్వామివారి మెడలో వేశాకే మిగిలిన పూలతో తయారైన మాలను మన బాలాజీ స్వామికి మెడలో సమర్పిస్తారని మన వాళ్ళందరికీ తెలుసు. మరి ప్రకృతిలో ఉండే ప్రతి చెట్టు, మొక్క ఒకదానికొకటి ఒక ప్రత్యేకమైన లక్షణాలను, విధులను కలిగి ఉంటాయి. మరి ఈ నూరు వరహాల విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది కూడా ఆయుర్వేదిక్ డాక్టర్ సలహాలతోనే వాటిని మనం ఆచరణలో పెట్టడానికి ట్రై చేద్దాం. ఇది పింక్, రెడ్, ఎల్లో, వైట్ కలర్స్లో పూసే నూరు వరహాల మొక్కలు ఉన్నాయని మీకు తెలుసు. ఇందులో మైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అనేటివి చాలా ఓవర్గా ఉంటాయి. ఇందులో కెంప్రోల్ కొన్ని ఆమ్లాలు అనేటివి ప్రత్యేకమైనవి ఉన్నాయి. ఫినాలిక్ యాసిడ్, ఫెయిలులిక్ యాసిడ్ ఇలా ప్రత్యేకమైన యాసిడ్స్ను ఈ నూరు వరహాలు కలిగి ఉంటాయి. చర్మానికి ఉండే గజ్జి, తామర వీటిని తగ్గించవచ్చు. డయాబెటీ ఉన్నవారికి ఈ పూలతో తయారు చేసిన టీని త్రాగిస్తే వారికి బెస్ట్ రిజల్ట్స్ అనేటివి ఉంటాయి. ఇంకా చెప్పాలంటే వర్షాకాలంలో వచ్చే వ్యాధులు జ్వరం, నీరసం, తలనొప్పి, అలసట వీటిని తగ్గించడానికి కూడా ఈ నూరు వరహాల పూలలో ఉండే గుణాలు మనకు ఎంతో సహాయం చేస్తాయి. ఈ పూలల్లో ఉండే లక్షణాలు చిన్నపిల్లలకు మరియు పెద్దలకు కూడా చర్మ సమస్యలను తగ్గించవచ్చు. చాలా వరకు మొటిమలు మనల్ని బాధిస్తూ ఉంటాయి. మొటిమల వల్ల వచ్చే సమస్యలను కూడా ఈ పూలలో ఉండే గుణాలు మనకు ఎంతో మేలు చేస్తాయి. ఆడవారి అందాన్ని పెంచేది జుట్టు. మరి జుట్టుకు మొదటగా వచ్చే సమస్య చుండ్రు. ఈ చుండ్రు సమస్యను తగ్గించడానికి ఈ పూలను ఉపయోగించడం వల్ల ఈ చుండ్రు సమస్యను తగ్గించబడతాయి.